హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సూర్యవంక చంద్రవంక పెండెంట్స్ మనకి ఇవి హెయిర్ జ్యువెలరీ. ఇవన్నీను మనకి విక్టోరియన్లో బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మనకైతే కొంచెం బిగ్ సైజెస్ అయితే వస్తాయి, చూస్తున్నాం కదా. అండ్ మన ప్రైస్ అయితే కంపేర్ చేసుకోండి. విక్టోరియన్వి మనకి కొంచెం ప్రైస్ ఎక్కువనే అనిపిస్తాయి, బట్ సేమ్ యాజ్ మనకి డైమండ్ రెప్లికా అని చెప్పచ్చు. And gold and diamond replica అండి. మనకి చూస్తున్నాం కదా బ్యూటిఫుల్ ఇయర్ స్టడ్స్ అండి. మనకి ఇవన్నీను Victorian collection. So price compare చేసుకోండి అండ్ క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోండి. సేమ్ యాజ్ డైమండ్ కాపీలో అయితే వస్తాయి మనకి. వీటి ప్రైజెస్ మనకి 599 నుండి అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి మనకి. చూస్తున్నాం కదా, shipping అయితే మనకి ఎక్స్ట్రా పడుతుందండి. No cash on delivery. మనకి ఇందులో హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఇవైతే మనకి కొంచెం బిగ్ సైజెస్లో జుమ్కాస్ అయితే వస్తాయి. విక్టోరియన్ కలెక్షన్ అండి. మాటీలు అంటాం కదా, hair ear accessories 849 rupees అండి. పెండెంట్ విత్ చంపస్వరాలండి. మనకి హెయిర్ జ్యువెలరీ అని చెప్పాలి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. విక్టోరియన్లో అయితే వస్తుంది మనకి. సేమ్ యాజ్ మనకి గోల్డ్ కాపీ అని చెప్పాలి మనం. చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ రాధాకృష్ణ జుమ్కాస్ అండి. దేనికి అదే యూనిక్ పీస్ అని చెప్పాలి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కావాలి అన్న వాళ్ళు నా వాట్సాప్ నంబర్ 7032884654కి అయితే పింగ్ చేయండి విత్ స్క్రీన్ షాట్. మీకు ఏదైతే కావాలి అనుకుంటారో అది స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. Thank you.